హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సో ఈరోజు మేమైతే విహారయాత్రకు వచ్చాము. మా విహారయాత్ర ఎలా ఉందో మీరు కూడా చూడండి. సో ఇంకా మా తోటలో మామిడి పిందులు పూత ఎలా ఉందో చూసేద్దాము చూడండి. ఇక్కడ మేమైతే ఒక ఫోర్ are times మందు కొట్టామన్నమాట తేనె బంకకి. ఆర్గానిక్ మందులు ఎటువంటి ఇబ్బంది కలగదనమాట. అయితే ఏంటంటే ఈ ఆర్గానిక్ మందులు ఒక తేనె బంకల్ని చంపేస్తుంది అనమాట, పూత నిలబెడుతుంది చెట్టుకి. ఇంకా మా డాడీ మా తాతయ్య అయితే చెట్టు చెట్టు చూస్తున్నారనమాట, ఎంత పూత పడింది. ఇక్కడైతే మొత్తం పూత చూస్తున్నారు కదా, దీంట్లో ఇదే అనమాట. చూడండి ఇక్కడ అక్కడక్కడ బ్లాక్ కలర్లో కనపడుతుంది కదా, అదే తేనె బంక అనమాట. చెట్టు మొత్తం మీద చూడండి ఒకసారి బ్లాక్ కలర్ అక్కడక్కడ కనపడుతుంది కదా, అదే తేనె బంక తినేసింది అనమాట. ఇంకా చెట్టుకున్న పూత అంతా ఇంకా నిలబడాలంటే ఇంకా మేము వాటర్ ప్లాన్ చేసుకోవాలి. ఇంకా వీటికి వాటర్ పెట్టుకోవాలన్నమాట చెట్లకి. మా పక్కనే చెరువు ఒకటి ఉంది, ఇంకా ఆ చెరువులోంచి ఇంకా వాటర్ పెట్టాలన్నమాట. సో ఇంకా ఇక్కడైతే ఇంకా మా బొడ్డోడు ఇంకా రచ్చ రచ్చ చేస్తున్నాడు. ఏడి మా బొడ్డోడు ఇగుడు వద్దరు వస్తాడు చూడండి ఇప్పుడు, <laughs> అది గడుగు వచ్చేసాడు. ఇంకా రచ్చ రచ్చ చేస్తున్నాడు ఆడతా. ఇంకా చూడండి ఇదంతా బార్డర్ అనమాట తోటకి. ఆ బార్డర్ చుట్టూ ఇంకా మేము కంపేసుకోవాలన్నమాట, లేకపోతే ఇంకా ఉగాది వచ్చేసింది, ఇంకా దానికి తగ్గట్టు హాఫ్ డేస్ వచ్చేసినాయి. ఇంకా పిల్లలు పెద్దలు అందరూ ఇంకా తోట మీద పడతారు. ఎందుకంటే ఉగాదికి ఏమో ఉగాది పచ్చట్లాగా మామిడికాయ అంటారు, పిల్లలు వచ్చేసేమో ఇంకా పచ్చికాయలో ఉప్పు కారం పెట్టుకుని తింటే బాగుండిద్ది అని చెప్పని వాళ్ళు ఎంజాయ్మెంట్ కోసం వాళ్ళు వస్తుంటారనమాట. సో ఇంకా మేమైతే ఆ తోటకి మొత్తానికి ఇంకా కంపేసుకోవాలి, అప్పుడైతేనే మా కాయ తోట మీద ఉంటుందన్నమాట. సో ఇంకా ఈ విధంగా మేమైతే మామిడికాయలు కాపాడుకోవాలన్నమాట. ఫైనల్గా ఇంకా నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.